గురించి తెలుసుకుందాం. ఉపనిషత్తుల్లో విస్తారంగా చెప్పబడిన చాలా పదాలని మరియు విషయాలని ఈ అధ్యాయంలో క్లుప్తంగా వివరిస్తుంది. ఇది మరణం తరువాత ఆత్మ యొక్క గమ్యాన్ని నిర్ణయించే కారకాలను కూడా వివరిస్తుంది. మనం మరణం సమయంలో భగవంతుడిని స్మరించగలిగితే ఆయనను ఖచ్చితంగా పొందగలము. కాబట్టి రోజువారీ పనులు చేస్తూనే ఆయనను అన్ని సమయాల్లో స్మరిస్తూనే ఉండాలి. ఆ స్వామి యొక్క గుణములు, లక్షణములు మరియు మహిమలు గుర్తు చేసుకుంటూ ఆయనను స్మరించవచ్చు. దృఢ సంకల్పంతో యోగ ధ్యానముతో మనస్సుని నామ సంకీర్తన ద్వారా ఆయనపైనే కేంద్రీకరించాలి. మన మనస్సుని సంపూర్ణంగా అనన్య భక్తితో ఆయన పైనే నిమగ్నం చేసినప్పుడు మనము ఈ భౌతిక జగత్తుకి అతీతంగా ఆధ్యాత్మిక స్థాయిలోకి వెళతాము. ఆ తరువాత ఈ అధ్యాయం భౌతిక జగత్తులోని రకరకాల లోకాల గురించి ప్రస్తావిస్తుంది. సృష్టి క్రమంలో ఈ లోకాలు మరియు వాటిలో అసంఖ్యాకమైన జీవ రాశులు ఎలా వచ్చాయో, మరలా ప్రళయ కాలంలో ఎలా తిరిగి లయం అవుతాయో ఈ అధ్యాయంలో చెప్తుంది. కానీ ఈ యొక్క వ్యక్తి అవ్యక్త సృష్టికి అతీతంగా భగవంతుని దివ్య ధామము ఉంటుంది. ప్రకాశవంతమైన మార్గాన్ని అనుసరించిన వారు అంతిమంగా దివ్య ధామాన్ని చేరుకుంటారు మరియు ఈ మృత్యు లోకానికి తిరిగి రారు. చీకటి మార్గాన్ని అనుసరించేవారు ఈ జన్మ, వ్యాధి, వృద్ధాప్యం మరియు మృత్యువు యొక్క అంతం లేని చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. చూశారు కదండి. ఇప్పుడు మనం పద్యాల్లోకి వెళ్దాం. 8వ అధ్యాయం 1వ శ్లోకం, 2వ శ్లోకం యొక్క అర్థాలు తెలుసుకుందాం.
అర్జునుడు పలికాడు అనమాట. ఓ పరమేశ్వర, బ్రహ్మన్ పరమ సత్యము. బ్రహ్మన్ అంటే పరమ సత్యము అనగా ఏంటి? ఆధ్యాత్మము, ఆత్మ అనగా ఏమిటి? మరియు కర్మ అనగా ఏమిటి? వీటన్నిటి గురించి అడుగుతున్నాడు అర్జునుడు. దేనిని అధిభూతము అంటాము మరియు ఎవరిని ఆది దైవము అంటాము? శరీరంలో అధియజ్ఞ అంటే ఎవరు మరియు ఆయనే అధియజ్ఞము ఎట్లా అయినారు? ఓ కృష్ణ, దృఢమైన మనస్సుతో ఉన్నవారికి మరణ సమయంలో నీవు తెలియుట ఎలా సాధ్యము? ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అడుగుతున్నాడు అర్జునుడు భగవంతుణ్ణి. మూడో శ్లోకంలో ఆ భగవానుడు పలికెను. ఇలా చెప్తున్నారు ఆ కృష్ణుల వారు. సర్వోన్నతమైన నాశము లేని ఆ తత్వమునే బ్రహ్మన్ అందురు. ఏది నాశనం కాదో దానిని బ్రహ్మన్ అంటారట. వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే ఆధ్యాత్మం అంటారు. ఆధ్యాత్మం అంటే బ్రహ్మ యొక్క ఒక వ్యక్తి యొక్క ఆత్మతత్వం అట. ప్రాణుల భౌతిక తత్వమునకు మరియు వాటి అభివృద్ధికి సంబంధించిన పనులనే కర్మ లేదా ఫలాపేక్షతో ఉన్న చర్యలు అంటారు. నాలుగవ శ్లోకం చూద్దాం. దేహదారులలో శ్రేష్ఠుడవైన ఓ అర్జున, నిరంతరం మారుతూనే ఉండే ఈ భౌతిక సృష్టినే అధిభూత అంటారు. సృష్టిలో దేవతల అధిపతిగా ఉంటే భగవంతుని విశ్వరూపంనే అధిదైవము అంటారు. ఆ భగవంతుని యొక్క విశ్వరూపాన్నే అధిదైవము అని చెప్పి చెప్తున్నారు అనమాట. సర్వభూతముల హృదయములో నివసించే నేను అధియజ్ఞము అంటే సమస్త యజ్ఞములను ప్రభువు అని పిలువబడతాను. అన్ని యజ్ఞాలకి ఆ శ్రీమన్నారాయణుడే ప్రభువు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట మనం.
5వ శ్లోకం, 8వ అధ్యాయంలో 5వ శ్లోకం. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టిన వాడు నన్నే చేరుకుంటాడు. ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తావులేదు. 6వ శ్లోకం. మృత్యుకాలంలో శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో వ్యక్తి దేనినైతే గుర్తించుకుంటాడో ఓ కుంతీపుత్రుడా, ఎప్పుడు అదే ధ్యాసలో ఉండటం వలన ఆ వ్యక్తి అదే స్థితిని పొందుతాడు. ఎవరైతే మనకి లాస్ట్ మనం చనిపోయే టైంలో ఏది ఆలోచిస్తూ ఉంటామో, ప్రతి నిత్యము దేని గురించి ఆలోచిస్తూ ఉంటామో ఆ స్థితినే పొందుతాం అన్నమాట. నాకు ఉన్నత స్థితి కావాలి అని చెప్పి కోరుకుంటే ఉన్నత స్థితి వస్తుంది. లేదు నాకు ఈ స్థితి చాలులే, ఈ స్థితితో నేను పర్లేదు బాగానే ఉన్నాను అని అనుకున్నాడు అనుకోండి, అదే స్థితిలో ఉండిపోతాడు. లేదు నాకు అధోస్థితి, ఎప్పుడు చూసినా నా దగ్గర ఏమీ లేదు ఏమీ లేదు అంటే ఏమీ లేకుండానే పోతాడనమాట. అందుకని ఎవరు కూడా నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఆ భగవంతుడే నాకు తోడు అని చెప్పి అనుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఆయనే తోడుంటాడు. 8వ శ్లోకం. అభ్యాసంలో ఓ పార్థ, అభ్యాసముతో అంటే మనం సాధన చేయగా చేయగా అభ్యాసంతో ఓ పార్థ నిరంతరంగా మనస్సుని ఎటూ పోనీయక పరమేశ్వరుడైన నన్ను స్మరించట ఎందే నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను పొందగలవు. ఎప్పుడు చూసినా నన్నే స్మరిస్తూ ఉన్నావు అంటే కనుక నన్నే పొందుతావు నువ్వు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. 9వ శ్లోకం, 10వ శ్లోకం. భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైన వాడు, అంటే ఎంతో చిన్న చిన్న శరీరం కనిపించి కనిపించకుండా కూడా ఉంటాడనమాట. అన్నిటికీ ఆధారమైన వాడు, ఊహ కందని దివ్య స్వరూపం కలవాడు. ఆయన సూర్యుడి కంటే తేజోవంతుడు మరియు సమస్త అజ్ఞానపు చీకట్లకి అతీతుడు. ఎవరైతే మరణ సమయంలో యోగ అభ్యాసము చేత లభించిన అచంచలమైన మనస్సుతో ప్రాణములను కనుబొమల మధ్య నిలిపి నిశ్చలంగా దివ్య మంగళ భగవంతుని అత్యంత భక్తితో స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయనను పొందగలరు. 11వ శ్లోకం. వేద పండితులు ఆయనను నాశనము క్షయము చెందని వాడు అని చెప్పారు. అంటే ఎప్పటికీ నాశనం లేనివాడు ఆ భగవంతుడు అని చెప్పి చెప్పారనమాట. ఆయనలో ప్రవేశించటానికి మహోన్నత ఋషులు బ్రహ్మచర్యము పాటిస్తూ ప్రాపంచిక భోగాలను త్యజిస్తారు. ఇప్పుడు ఆ లక్ష్యం యొక్క మార్గాన్ని క్లుప్తంగా వివరిస్తాను. ఆ భగవంతుణ్ణి చేరుకోవాలంటే ఏంటి మార్గం అని చిన్నగా స్ట్రైట్గా చెప్పేస్తాను విను అని చెప్పి చెప్తున్నారు. శరీరం యొక్క అన్ని ద్వారములను నియంత్రించి మనస్సుని హృదయము స్థానము ఎందే నిలిపి ప్రాణములను మూర్ధ అంటే తల స్నానములోనికి లాగి స్థానములోకి లాగి వ్యక్తి ఏకాగ్రతతో యోగ ధ్యానములో స్థితుడై ఉండవలెను. అంటే మన ప్రాణాలు 9 ప్రాణాలు ఉంటాయి మనకు. ఆ 9 ప్రాణాలు కూడా తల దగ్గరికి తీసుకొచ్చి ఒకేలాగా స్థితమై ఉండేటట్టు చేసుకోవాలన్నమాట. 13వ శ్లోకం. పరమేశ్వరుడినైన నన్ను స్మరిస్తూ ఓంకారమును జపిస్తూ శరీరము నుండి వెళ్ళిపోయిన వ్యక్తి పరమ గతిని పొందును. ఓంకారం జపిస్తూ చనిపోయిన వ్యక్తి ఎన్నో ఉత్తమ గతులు పొంది తనను చేరుకుంటాడనమాట. 14వ శ్లోకం. ఓ పార్థ, అనన్య చిత్తముతో నన్నే ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండే యోగులకు నేను సులభముగానే దొరుకుతాను. ఎందుకంటే వారు నిరంతరం నా యందే నిమగ్నమై ఉంటారు కాబట్టి. 15వ శ్లోకం. నన్ను పొందిన పిదప మహాత్ములకు ఈ దుఃఖముల నిలయము మరియు తాత్కాలికము అయిన ఈ లోకంలో పునర్జన్మ ఉండదు. ఎందుకంటే వారు సర్వోత్కృష్టమైన పరిపూర్ణతను సాధిస్తారు. 16వ శ్లోకం. బ్రహ్మలోక పర్యంతము ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నిటిలో నీవు పునర్జన్మకు గురువు తూనే ఉంటావు ఓ అర్జున. కానీ నా ధామమునకు చేరిన పిదప ఓ కుంతీపుత్రుడా, ఇక మరల పునర్జన్మ ఉండదు. అంటే పరమాత్ముని స్మరిస్తూ ఉంటే గనుక మళ్ళా మనకి ఆ పునర్జన్మ, ఇంకొకసారి ఈ భూమి మీద పుట్టే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ భక్తితోనే ఆయనలో లీనమైపోతాం, ఆ పరమాత్మలోనే లీనమైపోతాం. 17వ శ్లోకం. 1000 చతుర్యుగముల అంటే మహాయుగముల కాలము బ్రహ్మదేవునికి ఒక రోజు, అంటే కల్పము, ఒక కల్పము బ్రహ్మదేవునికి ఒక కాలం అన్నమాట అవుతుంది. మరియు ఆయన ఒక రాత్రి కూడా అంతే సమయం ఉంటుంది. దీనిని అర్థం చేసుకున్న వివేకవంతులు పగలు మరియు రాత్రి యొక్క యథార్థాన్ని అర్థం చేసుకుంటున్నారు. 18వ శ్లోకం. బ్రహ్మ యొక్క పగలు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు అవ్యక్త మూలం నుండి ఉద్భవిస్తాయి. మరియు ఆయన రాత్రి మొదలైనంతనే అన్ని జీవాత్మలు తమ అవ్యక్త రూపంలోకి లీనమైపోతాయి. 19వ శ్లోకం. బ్రహ్మ యొక్క పగలు మొదలవగానే సమస్త జీవరాశులను పదే పదే పుట్టడం ప్రారంభమవుతుంది. మరియు బ్రహ్మ రాత్రి ప్రారంభం కాగానే అవి తిరిగి లయమైపోతాయి. మరల మరుసటి బ్రహ్మ పగలు మొదలవగానే అవన్నీ అప్రయత్నపూర్వకంగానే వ్యక్తమవుతాయి. 20వ శ్లోకం. ఈ యొక్క వ్యక్తమైన మరియు అవ్యక్తమైన సృష్టి కంటేను అలౌకికమైన మరియు మరి ఒక సనాతనమైన అవ్యక్త అసక్తత్వం కలదు. మిగతా అన్ని నశించిపోయినా ఆ లోకము మాత్రము నిత్యము నశించదు. 21వ శ్లోకం. ఆ యొక్క అవ్యక్తమైన విస్తారమే సర్వోన్నత లక్ష్యము మరియు దాన్ని చేరుకున్న తరువాత వ్యక్తి ఈ లౌకిక అంటే మార్త్వ లోకానికి అంటే మరణించే లోకానికి తిరిగి రాడు. అది నా యొక్క పరంధామంలోనే ఉంటారు. 22వ శ్లోకం. సర్వోత్కృష్ట పరమ పురుషుడే అన్నిటికన్నా సర్వోన్నతుడు. ఆయన సర్వవ్యాప్తుడు మరియు సర్వ ప్రాణులు ఆయన యందే స్థితమై ఉన్నా ఆయన కేవలం భక్తి చేత మాత్రమే తెలుసుకోబడతాడు. ఎవరైనా ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే కనుక భక్తి ఒక్కటే మార్గం, ఇంకే వేరే ఏ మార్గము లేదు. 23 20 నుంచి 26 శ్లోకాల వరకు. ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి ఉన్న వివిధ రకాల మార్గాలను నేను ఇప్పుడు నీకు వివరిస్తాను. ఓ భరత వంశీయులలో శ్రేష్ఠుడా, దీనిలో ఒకటి మోక్షమునకు దారి తీస్తుంది, మరి ఒకటి పునర్జన్మకు దారి తీస్తుంది. సర్వోన్నత బ్రహ్మన్ గురించి తెలుసుకొని ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటి పూటలో లోకాన్ని విడిచి వెళ్ళిన వారు పరమపదాన్ని చేరుకుంటారు. వైదిక కర్మకాండలని ఆచరించేవారు దక్షిణాయన 6 మాసాల్లో కృష్ణపక్షంలో ధ్రుమ కాలంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు స్వర్గాది లోకాలను పొందుతారు. స్వర్గ సుఖాన్ని అనుభవించిన తరువాత తిరిగి ఈ భూలోకానికి వస్తారు. ఈ రెండు ప్రకాశవంతమైన మరియు చీకటి మార్గాలు ఈ లోకంలో ఎప్పుడూ ఉంటాయి. తేజోవంతమైన మార్గము మోక్షానికి మరియు చీకటి మార్గము పునర్జన్మకి దారితీస్తుంది. 27వ శ్లోకం. ఈ రెండు మార్గాల యొక్క రహస్యం తెలిసిన యోగులు ఓ పార్థ ఎన్నటికీ మోహమునకు గురికారు. కాబట్టి సర్వదా అంటే ఎప్పుడూ కూడా అన్ని సమయాల్లో కూడా యోగములో స్థితుడమై భగవంతునితో ఏకమై ఉండుము. 28వ శ్లోకం. ఈ రహస్యం తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ, వేదాధ్యయనము, యజ్ఞమునకు ఆచరించుట, తపస్సు చేయుట మరియు దాన ధర్మాలు చేయుట వీటన్నింటి పుణ్య ఫలముల కంటేను ఎక్కువ ఫలితమును పొందుతారు. ఇటువంటి యోగులు పరమపదమును పొందెదరు. అంటే మనం ఆ భగవంతుణ్ణి చేరుకోవాలంటే ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా మార్గాలు ఉన్నాయి. ప్రేమ మార్గం ఒక్కటే మనకి ఆ భగవంతుణ్ణి చేరుకోవటానికి ఎంతో విలువైన మార్గం. ఆ ప్రేమ మార్గం ఆ కృష్ణుణ్ణి చేరుకోవాలంటే ఆ రాధాదేవిని ఆరాధించాలి. లేదు మనకి శ్రీరాముణ్ణి ఆరాధించాలి. ఎవరిని ఆరాధించినా సరే మనకి ఆ భగవంతుణ్ణి చివరి ప్రాణం పోయే చివరి నిమిషంలో ఆ భగవంతుణ్ణి నామం ఉచ్చరిస్తే ఆ భగవంతుడిలో ఐక్యమైపోతాం, పునర్జన్మ ఉండదు. ఇది ఒక్కటే ఆ భగవంతుడు చెప్తున్నాడు, తనని ఆరాధించమని, ప్రేమగా చూడమని, ఎంతో ప్రేమతత్వంతో ఉండమని. హరే కృష్ణ అండి అందరికీ. ఓం నమో నారాయణాయ. తిరిగి రేపు కలుసుకుందాం.